కులం, మతం, వర్గం, బహుజనవాదం, డబ్బును ఎరగా చూపిస్తూ విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్న BJP, UTF, PRTU, JACTO teachers MLC అభ్యర్థులను వరంగల్, ఖమ్మం, నల్గొండలో పుట్టగతులు లేకుండా కసితో ఓడించి ప్రజావాణి పార్టీ అభ్యర్థి లింగడి వెంకటేశ్వర్లు, రిటైర్డ్ గురుకుల principal, ballot paper serial number 2కు first preference ఓట్లు వేసి టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిపించి విద్యారంగాన్ని నీతిమంతంగా బాగు చేసుకుందాం.
నమస్తే, మేము కానుక పేపర్ నుంచి వచ్చాము. అలాగే Kanuka TV and NML. మేము మిమ్మల్ని ఒక చిన్నపాటి క్వశ్చన్తో మీరు చిన్నపాటి ఆన్సర్లు చెప్తే మన ప్రేక్షకులు మిమ్మల్ని విజయ అవకాశాలు ఎగిరేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గరికి వచ్చాము.
నమస్కారం సార్, ఎన్ఎంఎల్ న్యూస్ ఛానల్ వారికి. మీరు చిన్న ప్రశ్నే కాదు సార్, చిన్నది, మధ్యది, పెద్దది, అతి పెద్దది, ఏ ప్రశ్న అయినా వేయొచ్చు. అన్నిటికీ నేను జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
లింగడి వెంకటేశ్వరరావు గారు ఎంత ఊపుతో ఉన్నారో, ఎంత ఉత్సాహంగా ఉన్నారో మీరందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఈసారి అతనికి విజయం తథ్యంగా వస్తుంది. విద్య కోసమే ఆయన పోరాడుతున్నాడు. వీళ్ళ పొలిటికల్ లీడర్లు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్టీలో ఉంటూ రకరకాలుగా డబ్బు కోసం మాత్రమే ఆశించి ఈ రాజకీయాలకు వస్తున్నారు. కానీ మా వెంకటేశ్వరరావు గారు మాత్రం అలా కాదు, కాకూడదు. ఎందుకంటే ఆయన చదువు పట్ల ఎంతో అక్కరుంది. ఆయన చదువుకోవడమే కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా ఆ స్థాయికి చదివించారు. మిమ్మల్ని కూడా చదివిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆయన్ని మనం ఈసారి తప్పకుండా గెలిపిస్తాం, విజయాన్ని ఆయన ఇంటికి చేరుస్తామని మా కానుక మరియు ఎన్ఎంఎల్ పేపరు నమ్ముతుంది. మీరు నమ్మిస్తారు, మీరు విజయాన్ని తీసుకొస్తారని వెంకటేశ్వరరావు గారు మీకు ఆల్ the best అండి. మీకు విజయం తర్వాత వచ్చి మిమ్మల్ని కలుస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే మీరు రాజకీయాలకు రావడానికి ముఖ్య కారణం ఏంటి సార్?
నేను ఒరిజినల్గా పొలిటికల్ సైన్స్ స్టూడెంట్ అండి.
యా.
అంటే 1979-80లో నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
ఓ, అక్కడ మీకు బీసీ పుట్టిందనమాట.
అక్కడ నాకు అరిస్టాటిల్, ప్లూటో, రూసో సిద్ధాంతాలకు నేను ఆకర్షితుడయ్యాను. రాజ్యపాలకుడు మంచివాడైతే రాజ్యంలో ఉన్న ప్రజలు బాగుంటారు.
యా.
అందుకనే రాజ్యపాలకుడు గొప్పవాడిగా ఉండాలి, మంచివాడిగా ఉండాలి, నీతివంతుడిగా ఉండాలి, విజ్ఞానవంతుడిగా ఉండాలి, ప్రజాక్షేమమే కోరుకునే వ్యక్తి ఉండాలని నాకు ఆ రోజే అనిపించింది.
యా. మీరు చదువుకునే రోజుల్లో ఎప్పుడైనా లీడర్ అయ్యారా సార్?
నేను 75 to 77 junior college సూర్యాపేటలో ఏబీవీపీ ప్రెసిడెంట్గా పనిచేశాను.
ఓహో, మామూలు కాదు.
తర్వాత 8, 9, 10 తరగతుల్లో ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి ఓటీసీలో నేను శిక్షణ పొందాను.
అలాగే 79 to 82 వరకు సరస్వతి శిశు మందిరాలలో నేను ఉపాధ్యాయుడిగా పనిచేసి స్టేట్ లెవెల్లో ఉత్తమ అవార్డు పొందాను.
Good sir, good sir.
ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే ఉద్యోగంలో జేఏసీ చైర్మన్గా, లెక్చరర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, ప్రిన్సిపల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, బీసీ సంఘాల ప్రెసిడెంట్గా, క్యాస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, లయనిజంలో 37 సంవత్సరాలు.
Great sir.
ప్రజా ఉద్యమాలంటే నాకు వెన్నతో పుట్టిన విద్య. ప్రజా సమస్యలు తెలుసుకోవటంలో నాకు ఒక పులిహోర తిన్నంత, పాయసం తిన్నంత, ఒక మంచి పెళ్లి భోజనం తిన్నంత హ్యాపీగా ఉంటుంది నాకు. అందుకనే ఈ ఉద్యమాలు అయిన తర్వాత, Retire అయిన తర్వాత కూడా సరిపోని పెన్షన్ వస్తున్నప్పటికీ కూడా కొని తీర్చుకోకుండా విద్యే విజ్ఞానము, విద్య ద్వారానే పైకి వస్తాడు ప్రతి వ్యక్తి అని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా అందరినీ విద్యావంతులు చేయడానికి, విజ్ఞానవంతులు చేయడానికి, సమస్యలున్న వారిని చట్టబద్ధంగా వారికి హెల్ప్ చేయడానికి ప్రజావాణి పార్టీ స్థాపించడం జరిగింది.
Good sir.
ప్రశ్నించాలి, అవకాశం వస్తే నేనే పరిపాలన చేయాలని ఒక లక్ష్యంతో నేను ముందుకెళ్తున్నాను.
లేదు సార్, మేము ఇంతకు ముందే ఇక్కడికి వచ్చినప్పుడు చూసాం. మేము ఒక మహిళకి పిలిపించి తన పక్కన కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు వింటూ ఆ సమస్యకి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆ చెప్పే విధానం అయితే మనకు వస్తే ప్రతి ఒక్క వ్యక్తి చదువుకున్నోడే కాదు, చదువు రాని వాడు కూడా కానీ కులాలకు మతాలకు అతీతంగా మీ సర్వీస్ ఉంటుందని నేను గట్టిగా నమ్ముకుంటున్నానండి. కాబట్టి ప్రేక్షకులు మీరు డెఫినెట్ గా మా వెంకటేశ్వర గారిని గెలిపించండి. గెలిపించిన తర్వాత మీరు గెలిచినట్టు అవుతుంది కానీ ఆయన గెలిచినట్టు అవ్వదు. ఆయనకి అపోహ లేదు, ఆయన ఉంటాడు, అందరి కోసం ఉంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటామని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ ఇంకొక చిన్న క్వశ్చన్ కూడా అడుగుతాను, ఎందుకంటే మీ గురించి అడిగేదానికి వచ్చాను. సార్, రాజకీయాలకు మీరు వచ్చారు, అంతకుముందు చదువుకున్నారు, మతం అని ఇప్పుడు అంటున్నారు సార్?
లేదు, అనుకునేవానైతే 12 సార్లు పోటీ చేయడం, 13 సార్లు అడిగి ఉండదు.
కదా.
నేను జీవితము ఉన్నంత ప్రజాక్షేత్రం పాలిటిక్స్ లోనే ఉంటా తప్ప ఇంకొక రంగంలోకి వెళ్ళను.
చూడండి, అతను ఎంత కసిగా ఉన్నారో, మీకే కసి తక్కువగా ఉంది. మీరు కానీ కసిగా ఉంటే ఈసారి మీ సూర్య మీ ఊర్లో మీకు ఎంత పేరు అనేది మేము నేరుగా చూసాం. ఆటో వ్యక్తిని కూడా పలాని వెంకటేశ్వర గారు అని అడిగితే ఇంటికి తీసుకొచ్చారు. ఏమంటే ఇలాంటి వ్యక్తి కదండి మనకి ఎమ్మెల్సీ కావాలా? ఎమ్మెల్సీ కాదండి, నేను ఆలోచిస్తున్నా ఈయన మినిస్టర్ స్థాయికి ఎదగాలండి. అది కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే నేను చాలా సంతోషపడతాను. మీ అందరికీ తెలియజేస్తున్నాను, ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే అతన్ని దయచేసి ఒక అవకాశం ఇచ్చారో మా సారి మరి ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్. మిమ్మల్ని నేను భంగపోతున్నాను, అతనికి మంచి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir, thank you so much. ఇంకేమన్నా మీరు మాట్లాడాలనుకుంటున్నారా?
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను సార్, విజ్ఞానాన్ని నా శరీరాన్ని మీరు ఉపయోగించుకోండి.
అంతే.
నాకు ఎటువంటి ఫీల్ అవసరం లేదు, నాకు అలసట లేదు.
ఓకే.
నేను ఒక అంకిత భావంతో పనిచేస్తున్న పాలిటిక్స్లో తప్పించుకోవడానికో లేదా ఉన్న ఆస్తులు రక్షించుకోవడానికో నేను పాలిటిక్స్లో లేనండి. గాంధీ గారి సిద్ధాంతానికి ఇన్స్పైర్ అయినాను. అంబేద్కర్, రూసో, అరిస్టాటిల్, ప్లేటో రాజకీయ సిద్ధాంతాలకు నేను ఇన్స్పైర్ అయ్యాను. అందుకనే నేను 24 గంటలు 24x7 అందరికీ అందుబాటులో ఉంటాను.
యా.
అందులో నా దగ్గరికి వచ్చే మహిళలందరూ కూడా చాలా పేదరికం నుంచి సమస్యలతో వచ్చేవారు. వారిని కూర్చుని పెడితే చాలండి, they are very happy. ఎందుకంటే వాళ్ళ కుర్చీ ఎవరయ్యారు, ఆయన ఫస్ట్ కూర్చోమంటారు. అందుకనే నేను రెస్పెక్ట్ చేస్తున్న ప్రజల్ని, ఓటర్లని, దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, నాకు ఛాన్స్ ఇవ్వండి, నన్ను చట్టసభలో పంపండి. చట్టసభలో పంపబోతున్నాడు కాదు, నేను ముందు వెళ్తున్నానంటే నా వెనకాల మీరు ఉన్నారు.
అవునండి, అవును.
అందుకనే మీరు నన్ను చట్టసభలో పంపిస్తే ప్రతి అంశాన్ని, ప్రతి సమస్యను, అక్కడ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారు, స్పీకర్ ఎవరు ఉన్నారు, నేను రాజ్యాంగబద్ధంగా ప్రశ్నిస్తా, మాట్లాడతా, నిధులు సేకరిస్తా, పని చేస్తా, ప్రజలకు వెంట ఉంటా. ఒక్క టీచర్స్ అనే కాదండి, సర్వమానవుల కోసం. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా పాపం ఎన్నో ఇబ్బందులు వస్తారు, మూఢాచారాలతో నష్టపోయిన వాళ్ళు వస్తుంటారు. మరి వాళ్ళని మనం హక్కుగా చేర్చుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని, నేను పేద ఉందో ఆ పేదరిక పెయిన్, సమస్యల పెయిన్, అలాగే మనీ లేని పెయిన్ నాకు ఎరకండి. అందుకనే ఆ పెయిన్ తొలగించడానికే నేను పాలిటిక్స్ ఎంచుకున్నాను. నేను ఇవాళ నన్ను ఎవరు వద్దంటారండి, ఏ పార్టీలో తీసుకుంటాను నన్ను. కానీ నేను పోతే ఏమవుతుందంటే అక్కడ సెకండ్లో ఉంటా, థర్డ్లో ఉంటా, ఫోర్త్లో ఉంటా, ఉండకపోవచ్చు కూడా వాళ్ళ దాంట్లో. అందుకని నేను ఫస్ట్ ఉండాలని ఉద్దేశంతో నేను సొంత పార్టీ పెట్టుకున్నా.
చూసారండి, మా సార్ సోషలిస్టు కమ్యూనిస్టే కాదండి, ఆయన అద్భుత భావాలు కలిగిన ఒక వ్యక్తి. అందుకే అతనికి ఒక పార్టీ పెట్టాలనే ఆలోచన వచ్చింది. అది మీకోసం. ఆ పార్టీ ప్రజా వాణి పార్టీ. ఇప్పటి వరకు దాని గుర్తు మ్యాచ్ బాక్స్ అగ్గిపెట్టి. నాకు తెలిసి ఆ గుర్తు పర్మనెంట్. ఈ పార్టీలో చాలా మంది, అనేక మంది రాజకీయ నాయకులు చేరి అతన్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అద్భుత భావం చాలా మంచిది. అద్భుత భావం ఉంటే దేశ అభివృద్ధి జరుగుతుంది. అద్భుత భావం ఉంటే మనకి ఏం కావాలంటే అది వస్తుంది. ఇవాళ సాఫ్ట్వేర్ రావాలన్నా, ఇంకో రంగం రావాలన్నా హార్టికల్చర్ కాబట్టి మన రాష్ట్రానికి, మన దేశానికి వచ్చింది. కాబట్టి మీ స్వగ్రామాన్ని.